ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మరొకసారి 400 డ్రోన్లతో మనపైన దాడికి తెగబడింది కొద్దిసేపటి క్రితం, అంటే నిన్నటి రోజున. మరి ఇక్కడ ఈ 400 డ్రోన్లకు కూడా కెమెరాలు కట్టి అసలు మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవడానికి మనకి ఇక్కడ వాళ్ళు ఈ దాడి అయితే చేయడం జరిగింది. మరి ఎక్కడ మనకు ఈ దాడి జరిగిందని చూస్తే ముఖ్యంగా మనకు 400 డ్రోన్లతో సియాచిన్ అంటే లద్దాఖ్ నుంచి కచ్ వరకు కూడా 36 ప్రాంతాలు టార్గెట్గా ఈ యొక్క డ్రోన్లను అయితే లాంచ్ చేయడం జరిగింది. మరి వాటన్నిటిని కూడా మన ఇండియన్ ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొని వాటన్నిటిని కూడా ఇక్కడ మనకు నాశనం చేయడం జరిగింది. మరి వాటికి కెమెరాలు ఫిక్స్ చేసి మన ఇండియా సమాచారాన్ని అంతా కూడా వాళ్ళు తెలుసుకుని వాళ్ళు కుట్ర చేయడానికి మనకు సిద్ధమైపోయింది అనమాట. మరి పాకిస్తాన్ బుద్ధి అయితే మారదు, దాని బతుకే అంతే. ఎప్పుడు మనకు ఏంటంటే మనకు ఈ యొక్క ఎప్పుడు చీకటి పడుతుందా, ఎప్పుడు మనం దాడి చేద్దామా అంటే వాళ్ళు ఎప్పుడు కూడా దొంగ దెబ్బలే తీస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎదురుగా పోరాడేటువంటి మనస్తత్వం వాళ్ళకి లేదు. పాకిస్తాన్ వాళ్ళకు ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకోవడము, మన ఇండియా పైన దాడి చేయడము, అది కూడా ఉగ్రవాదంతో, మరి ఎదురుగా కూడా కాదు. అంటే ఆ దేశం తరపున ఏదో వాళ్ళ సోల్జర్స్ వచ్చి మన వాళ్ళతో పోటీ పడేదేం కాదు. అక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ కూడా ఇప్పటికే ప్రపంచ దేశాల దగ్గర చీత్కారాలు ఎదుర్కొంటుంది. ఇక పాకిస్తాన్ వేసే ఎత్తుగడలన్నీ కూడా తెలివిగా మన భారత్ తిప్పికొడుతోంది. మనకు ఈ దాడుల నేపథ్యంలో భారత్ పాక్ల మధ్య అంటే మన ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే వచ్చేసాయి. యుద్ధం మొదలైపోయింది. ఇది పాక్షికం మాత్రమే, ఇంకా పూర్తి స్థాయి యుద్ధం రాలేదు. మరి పూర్తి స్థాయి యుద్ధం అనేది ప్రకటిస్తే, పూర్తి స్థాయి యుద్ధం అనేది చేస్తే మరి పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికే మనకు ఆపరేషన్ సింధూర్ చేపట్టి మన భారత ప్రభుత్వం హెచ్చరికలు వేసింది. అంటే అక్కడ ఏం మనం పాకిస్తాన్ ఏం నాశనం చేయలేదు అక్కడ, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి అమాయకుల మీద ఎక్కడా కూడా మనం దాడులు చేయలేదు. కేవలం పాకిస్తాన్లో తలదాచుకుంటున్నటువంటి ఉగ్రవాద స్థావరాలను ఉన్న 9 స్థావరాలను ఎంచుకుని కరెక్టు మనకు గురితో దాడి చేసాం. అంతేగాని పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏ ఒక్క పౌరుడికి కూడా మన ఇండియన్ ఆర్మీ కానీ మన భారతదేశం కానీ ఎక్కడా కూడా నష్టం చేయలేదు. మరి ఇక్కడ పాకిస్తాన్ బుద్ధి అయితే మారడం లేదు. ఉగ్రవాదాన్ని మేము మాకు సపోర్ట్ చేయట్లేదు, మేము ఉగ్రవాదులకు మాకు సంబంధం లేదని చెబుతూనే ఇక్కడ ఏం చేస్తుందంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. పెంచి పోషిస్తూ వాళ్ళకు నిలువ నీడగా ఉంటుందన్నమాట. మరి దీనికి మనకు చైనా కూడా వాళ్ళకు సపోర్టు. మరి చైనా కొన్ని వాళ్ళకు మిసైల్స్ ఇచ్చింది, అంటే కొన్ని క్షిపణులు పంపించింది వాళ్ళకు, F-16 అని మరి ఈ కొన్ని వాళ్ళకు పంపించింది. పంపించినా కూడా ఏమైందంటే ఇక ఇక్కడ LOC ఎంబడి యొక్క దాడులు చేస్తుంది పాకిస్తాన్. అయినా కూడా ఇక్కడ మన IS-400 కానీ ఆకాష్ కానీ ఇవన్నీ కూడా సమర్థవంతంగా ఈ చైనా మరియు పాకిస్తాన్ దాడులను ఎదుర్కొంటున్నాయి. మరి డ్రోన్లన్నీ కూడా 400 డ్రోన్లన్నీ కూడా చేస్తే పంపిస్తే మన పైకి దాడికి జమ్మూ కాశ్మీర్ వెంట అంటే లద్దాఖ్ నుంచి కచ్ వరకు 36 ప్రాంతాల్లో ఈ యొక్క డ్రోన్లను వాళ్ళు ఎగరేశారు పాకిస్తాన్ వాళ్ళు. మరి వాటిని ఇక్కడ సమర్థవంతంగా ఎదుర్కొని మనకు ఇండియన్ ఆర్మీ వాటిని కూడా చిత్తు చేసి నాశనం చేసింది. ఇక్కడ మన వాళ్ళు కొంతమంది మనకు ఇప్పటికే సరిహద్దుల్లో టెన్షన్ అయితే ఉంది. ఇప్పటికే మనకు జమ్మూ కాశ్మీర్ ఎయిర్పోర్ట్కు కూడా బెదిరింపు వచ్చింది, అక్కడ సౌండ్స్ కూడా వస్తున్నాయని చెప్పారు. మరి ఇక్కడ మన వాళ్ళ కొంతమంది జవాన్లను కూడా కోల్పోయే పరిస్థితి అయితే ఉంది. ఇక మన ఏపీకి చెందినటువంటి జవాన్ మనకు ఒక ఆయన అక్కడ దాడిలో గాయపడి కోల్పోవడం జరిగింది. మనందరం కూడా దీనికి ఎంతగానో మనం చింతిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే మనకు సరిహద్దుల్లో కూడా మనకు టెన్షన్ వాతావరణం అయితే ఉంది. మరి ఇక్కడికే మనకు దాయాది కవ్వింపు చర్యలు అయితే చేస్తూనే ఉందన్నమాట. మనము ఉగ్రవాదం మీద దాడి చేస్తే, ఉగ్రవాదుల మీద దాడి చేస్తే పాకిస్తాన్కి వచ్చిన నొప్పి ఏంటి చెప్పండి. మరి పాకిస్తాన్ ఏదో శాంతి చర్చలకు రావడమో లేకపోతే వేరే దేశాల నుంచి మనకు ఏదో ఒక మెసేజ్ పంపించి ఇట్లా మధ్యలో ఏదో చేయడము ఇలా చేయాలి. కానీ ఇక్కడ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఉగ్రవాదుల మీద దాడి చేస్తే పాకిస్తాన్ తిరిగి మన మీద దాడి చేయడానికి సిద్ధమైపోయిందంటే మీరు లెక్క పెట్టుకోండి పాకిస్తాన్ ఎంత క్రూరమైనటువంటి దేశమో. మరి ఇక్కడ మళ్ళీ మనకు చీకటి పడగానే దాడి చేస్తారు ఈ పాకిస్తాన్ వాళ్ళు. పగలెప్పుడు కూడా దాడి చేయరు, ఎందుకంటే పగలు చేస్తే అందరికీ తెలిసిపోతుంది. మరి ఇక్కడ మన క్షిపణులు, మనకు ఉన్నటువంటి ఎయిర్ బేస్ వ్యవస్థ అనేది చాలా చక్కగా పనిచేసి పాకిస్తాన్ చేసేటువంటి ఈ యొక్క దొంగ దాడులకంతా కూడా బాగా బుద్ధి చెబుతోంది. మనకి ఇక్కడ అదే జరిగింది. ఇక్కడ మనకు పఠాన్కోట్లో ఏదైతే మనకు ఇక్కడ దాడి జరిగిందో పఠాన్కోట్ ప్రాంతాల్లో దాడి చేశారు. అలాగే మనకు వాయుసేన అయితే వీటన్నిటిని కూడా త్రిప్పి కొట్టింది. ఇప్పటికే మనకు జైసల్మీర్ కానీ అంబాలా కానీ పంచకుల ప్రాంతాల్లో బ్లాక్అవుట్ కొనసాగుతుంది. ఇక మరోవైపు దాడులను ఉపేక్షించేది లేదని చెప్పి మన ఇండియా ఇప్పటికే మళ్ళీ కూడా పాకిస్తాన్కి ఒక ఇది చేసింది. అంటే ఇప్పటికే యుద్ధం మొదలైపోయిందండి. పూర్తి స్థాయి యుద్ధం రావాలని చెప్పి కూడా అందరూ కోరుకుంటూ ఉన్నారు. మరి దీనికి కూడా మన ఇండియన్ ఆర్మీ ప్రణాళికలు అయితే వేసుకుంటుంది. మరి యుద్ధంలో మనం కొంతమందిని కోల్పోవాల్సి వస్తుంది, మన సహచరులను, మన ఆత్మీయులందరినీ కూడా మనం వారి కోసం గట్టిగా ప్రార్థించాలి. మరి ఎవరైనా సరే, ఎందుకంటే మనకు మన దేశం ముఖ్యం. మనం ఇంత ప్రశాంతంగా, ఇంత మనకు చాలా సంతోషంగా మనం ఇక్కడ ఉండగలుగుతున్నామంటే అది మన జవాన్ల త్యాగమే. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళ కోసం మనం ప్రార్థించాలి. మరి ఇక్కడ సమర్థవంతంగా కూడా అంటే వాళ్ళు ఏదైనా చేయని, చైనా వాళ్ళకు ఒక ఎయిర్ బేస్ వ్యవస్థ ఇచ్చి అందులో కొన్ని క్షిపణులు ఇచ్చింది వాళ్ళకు, F-16 అని, S-15 అని ఇవి కొన్ని ఇచ్చింది. వాటన్నిటినీ కూడా ఇక్కడ నిర్వీర్యం చేసే సత్తా మన దగ్గర ఉంది. అసలు అవి పేలకుండానే అయిపోయినాయి. ఇక మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో కూడా ఆ చైనా ఇచ్చినటువంటి ఏవైతే మనకి ఉన్నాయో అవి పేలడం కూడా ఆగిపోయింది, అక్కడ వచ్చి పడిపోవడం జరిగింది. ఇట్లా ఉంది మన ఎయిర్ బేస్ వ్యవస్థ కానీ మన సిస్టమ్ కానీ చాలా గట్టిగా సమాధానం అయితే చెప్తుందనమాట. అయినా కూడా పాకిస్తాన్ బుద్ధి మారడం లేదు. ఇక సర్వం కోల్పోతున్న అక్కడి ప్రజలందరికీ కూడా మీరు రోడ్లపైకి రావద్దు, అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు కూడా అన్నీ మూసేసి జరగాల్సినటువంటి పరీక్షలన్నింటినీ కూడా వాయిదా వేసేసి మీరు బంకర్లలో తలదాచుకోండి, 2 నెలలకు సరిపడేటువంటి ఆహారాన్ని నిల్వ చేసుకుని బంకర్లలో తలదాచుకోండి అని చెప్పి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మనకు సందేశాలు, సైరన్స్ అయితే మోగిస్తూ ఉంది పాకిస్తాన్. మరి సరిహద్దు గ్రామాలు ఎల్ఓసి వెంటున్నటువంటి సరిహద్దు గ్రామాల్లో కూడా ఇక్కడ హెచ్చరికలు జారీ చేసింది పాకిస్తాన్. మరి ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని చెప్పేసి మనకు వాళ్ళు భయపడుతున్నారు. ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అయిపోయింది, ఆపరేషన్ సింధూర్ 2.0 అనేది జరిగింది. మనకు కరాచీ ఎయిర్ బేస్ పైన మన వాళ్ళు దాడి చేయడం జరిగింది. మొత్తానికైతే పాకిస్తాన్కు ఎటు లేకుండా దారులన్నీ కూడా మూసేస్తుంది మన ఇండియా. ప్రపంచ దేశాలతో కనెక్షన్స్ తీసేస్తుంది. ఇక ప్రపంచ దేశాలన్నీ కూడా ముస్లిం దేశాలైనా కూడా ఆ దేశాలన్నీ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నాయి. మరి ఉగ్రవాదం పైన మనం దాడి చేస్తుంది పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ మీద మనం, పాకిస్తాన్ పౌరుల మీద మనం ఎక్కడా కూడా దాడి చేయట్లేదు. ఇది అందరికీ కూడా తెలుసు, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఈ విషయం తెలుసు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ అని చెప్పి ఇప్పటికే అన్ని దేశాలకు కూడా తెలిసిపోయింది. మరి మన S-400 Akash ఇక సుదర్శన చక్రంలాగా పనిచేస్తుంది మనకు అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి దాడులను కూడా ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు. మన ఇండియన్ ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొడుతోంది. మరి ఇప్పటికే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం మొదలైంది. మరి పూర్తి స్థాయి యుద్ధం అనేది ఆపరేషన్ సింధూర్ 3తో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొత్తానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి. అవసరమైతే మనం కూడా పోరాడాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.